సెవెన్ సెన్స్ రేంజ్ రేంజ్లోనే ఉంటాయి. కాబట్టి సెవెన్ సెన్స్ విజువల్స్, సినిమా అనేది కూడా కాదు, visuals, number of visuals, number of thought process buildup. అంటే విజువల్స్ అంటే ఏమైనా చేయొచ్చు, ఈవెంట్స్ చేయొచ్చు, టీవీ ఎపిసోడ్ చేయొచ్చు, ఆన్ స్పాట్ రికార్డింగ్ ఇంటర్వ్యూస్ చేయొచ్చు, ఏమైనా చేయొచ్చు. ఆయనకు పెద్ద డ్రీమ్ ఉంది, three four years back before car అనే పెద్ద డ్రీమ్ ఉంది. ఆయన సూపర్ సిక్స్ మూవీస్ ప్రొడ్యూసర్స్లో వన్ ఆఫ్ the banner అది. ఆయన సొంతగా క్రియేట్ చేసుకున్న బ్యానర్ అది సెవెన్ సెన్స్ విజువల్స్. ఇక సెవెన్ సెన్స్ విజువల్స్ అంటే నాకున్న బ్యానర్లు అన్ని పేర్లు కూడా నా ఇప్పుడు దాంట్లో కూడా బ్యానర్లు ఏంటి, ఒకటి సమతా సుదర్శన్ పెట్టింది సెవెన్ సెన్స్ విజువల్స్, మరో ప్రొడ్యూసరు బొంగు ప్రసాద్ గారు పెట్టింది వచ్చి సమత మమత మూవీస్ అనుకుంటా. తర్వాత ఇంకా ఒక ఐదారు బ్యానర్స్ ఉన్నాయి. నెక్స్ట్ నేను ఒకసారి వాటిని కలెక్ట్ చేసి చెప్తాను. సిక్స్ బ్యానర్స్ కూడా సిండికేట్ బేస్లో చేయాలనుకున్నారు. దాంట్లో నుంచి బయటకు వచ్చింది ఒక సెవెన్ సెన్స్ విజువల్స్. ఆ సెవెన్ సెన్స్ విజువల్స్ బ్యానర్ మైండ్కి తగ్గట్టుగానే సమతా సుదర్శన్ గారు, ఆయన పేరు కూడా సమత, ఆయన ఈక్వాలిటీని బాగా ప్రేమిస్తాడు, మంచి ఉద్యమ నేపథ్యం కలిగిన వ్యక్తి, తెలివిగల వ్యక్తి, కల్చర్ చదివాడు, ఒక ఐదు వేల సంవత్సరాల కల్చర్ ఆయన బుక్ నాలెడ్జ్ ద్వారా ఆయనకి నాలెడ్జ్ ఉంది. ఆయనకి డ్రీమ్ అయితే ఉంది, but is a middle class person, plus ఏదో నెలకి ఓ లక్ష రూపాయల టర్న్ ఓవర్ వర్త్ కెపాసిటీ తప్పితే వందల కోట్లు ఉన్నోడు కాదు. Survival candidate in Hyderabad city is maintain very well Fortuner car and monthly one and half lakh maintenance. They are may is maintain nearly twenty thirty business teams అంతా ఆయన బాగానే పర్లేదు. బట్ ఆయనకు ఉన్నది ఏంటంటే ఎంతకాలం ఈ బిజినెస్లో కూడా బానిసత్వాలు చేయాలి, we want to do something, we are start begin అనే దాని మీద ఆయన ఇచ్చిన ఫోర్స్ని బట్టి సెవెన్ సెన్స్ విజువల్స్కి ఒక సెవెన్ సెన్స్ ప్రాజెక్టే చేద్దాం, ఒక సెవెన్ సెన్స్ సెవెన్ సెన్స్ ఉన్న కంటెంటే చేద్దాం అనేటువంటిది నేను ఒక ఛాలెంజ్గా తీసుకుని నవ్వు గ్రామశూద్ర అండ్ వీరభద్ర కాన్సెప్ట్ని నేను డిసైడ్ చేసుకోవడం జరిగింది. సరే, మరి ఈ కాన్సెప్ట్ వచ్చిన తర్వాత నేను ఎవరితో డిస్కస్ చేయాలి ఆయన చెప్పారు. ఆల్ టీమ్తో రేపు కూర్చుంటున్నామండి, వాళ్ళకి కంటెంట్ చెప్పేసేయండి, వాళ్ళ బ్రెయిన్లోకి వెళ్ళిపోతుంది, వాళ్ళ ప్రిపరేషన్ ఏమేమి ప్రిపరేషన్ చేయాలో వాళ్ళు చేసేస్తారు. We will go for start within one week. మీరు లిస్ట్ ఇచ్చేస్తే అగ్రిమెంట్ చేసి వన్ వీక్ నేను లిఫ్ట్ చేసేస్తాను టీమ్ని, యూనిట్లకి మీరు చెప్తారా లేకపోతే మాకు సలహా ఇస్తే మేము చేసేస్తాం. నాకు చాలా వండర్ అనిపించింది అనమాట. ఈ బడ్జెట్ కూడా ఒక ఒక సినిమాకి ముప్పై రోజులకి ఏం ఖర్చు అవుతుంది అనేది అందరికీ తెలిసిన విషయమే. ఒక యాభై మందికి ఎంత ఖర్చు అవుతుందని అందరికి తెలిసిన విషయం. దానికి బడ్జెట్ లిమిట్స్ అనేది లేదు. బడ్జెట్ అడిగితే బడ్జెట్ నాకు